శ్రీ విష్ణుదేవాయ నమః. ఈరోజు పద్మపురాణములోని శ్రీకృష్ణ అవతారంలోని మధురానగరం గురించి, కంసుడు గురించి తెలుసుకుందాము. బలరామకృష్ణులు మధురలో ప్రవేశించేసరికి సాయంకాలం అయ్యింది. తోవలో వారికి ఒక చాకలి కనిపించాడు. అతనిని తమకు మంచి దుస్తులు ఇమ్మని కోరారు. అతడు కంసుని యొక్క చాకలి. అతడు వారిద్దరినీ దూషించాడు. కృష్ణుడు తన అరచేతితో వాని తల మీద కొట్టి చంపాడు. అతని వద్దనున్న బట్టలలో బలరాముడు నీలిరంగు బట్టల్ని, కృష్ణుడు పసుపు రంగు బట్టల్ని కట్టుకున్నాడు. తర్వాత పూలమాలలు కట్టేవాని వద్దకు పోయి పువ్వులు కావాలని అడగగా అతడు పువ్వుల్ని ఇవ్వడమే కాక వారిద్దరినీ పూజించి వారి ఆశీర్వాదము పొందాడు. కృష్ణుడు కుబ్జా అనే యువతి యొక్క గూనిని పోగొట్టి ఆమెను అందమైన యువతిగా మార్చారు. యాగశాలకు వెళుతుండగా దారిలో తమ పైకి వచ్చిన కువలయాపీడము అనే మదపుటేనుగును చంపాడు. బలరామకృష్ణులు యాగశాలకు చేరారు. అక్కడ ఒక ధనుస్సు భద్రపరచబడి ఉంది. దానిని యాగం సందర్భంగా పూజించాలి. కృష్ణుడు ఆ వింటి యొక్క నారిని బిగించగా విల్లు విరిగింది. ఆ శబ్దము రాజభవనము అంతటా మారుమ్రోగింది. అప్పుడు రక్షక భటులు పరుగున వచ్చి విల్లును విరుగగొట్టినందుకు బలరామకృష్ణులను శిక్షించబోయారు. బలరామకృష్ణులు సైనికులతో పోరాడి వారినందరినీ చంపారు. బలరామకృష్ణులు రాజమందిరాన్ని చేరారు. అక్కడ కంసుడు ఉన్నతాసనము మీద కూర్చొని ఉన్నాడు. మిగిలిన వారు వారికి తగిన స్థానాలలో కూర్చొని ఉన్నారు. నందుడు, గోపాలురు, అక్రూరుడు, దేవకీ వసుదేవులు కూడా ప్రేక్షకులలో ఉన్నారు. కంసుడు బలరామకృష్ణులను చూసి, మీరు చాలా బలవంతులని, యుద్ధ నైపుణ్యం కలవారని విన్నాను. మీ సామర్థ్యాన్ని కల్లారా చూడాలని ఉంది. అందువలన మీరు ఆస్థాన మల్లయోధునితో మల్లయుద్ధం చెయ్యండి అని అడిగాడు. బలరామకృష్ణులు నవ్వి, మామా, నీ కోరిక మేమెందుకు కాదంటాము, నీ ఇష్టప్రకారమే చెయ్యి అన్నారు. అప్పుడు కంసుడు అతివీర భయంకరులైన చాణూరుడు, ముష్టికుర్దులను పిలిపించి బలరామకృష్ణులతో యుద్ధం చెయ్యమన్నాడు. కృష్ణుడు చాణూరునితోనూ బలరాముడు ముష్టికునితోనూ తలపడ్డారు. కృష్ణుడు చాణూరుని పైకెత్తి గిరగిరా నే తిప్పి నేలకోసి కొట్టగా అతడు మరణించాడు. అలాగే బలరాముడు ముష్ ముష్టికుని గుండెలపై పిడిగుద్దులు గుద్ది చంపాడు. కంసునికి చాలా కోపం వచ్చింది. బలరామకృష్ణులను, గోపాలులను, వసుదేవుని బంధించమని భటులను ఆజ్ఞాపించాడు. వెంటనే కృష్ణుడు కంసునిపైకి దూకి అతని జుట్టు పట్టుకుని నేల మీదకు విసరగా కంసుడు చనిపోయాడు. కంసుని సోదరుడైన సుమాలిని బలరాముడు చంపాడు. తర్వాత బలరామకృష్ణులు దేవకీ వసుదేవుల వద్దకు వచ్చారు. కారాగారంలో ఉన్న కంసుని తండ్రి అయిన ఉగ్రసేనుని విడిపించారు. కంసుని చంపినందుకు ఇంద్రుడు కృష్ణునికి సుధర్మ అనే సభాభవనాన్ని కానుకగా ఇచ్చాడు. దానిని కృష్ణుడు ఉగ్రసేనునికి ఇచ్చాడు. కంసుని యొక్క మరణానంతరము బలరామకృష్ణులు కాశీలో సాందీపుని వద్ద విద్యాభ్యాసం చేశారు. యుద్ధ విద్యలన్నీ కూడా నేర్చుకున్నారు. బలరామకృష్ణుల విద్యాభ్యాసము ముగిసింది. వారు సాందీపుని ఆశ్రమాన్ని వదిలి మధురా నగరానికి వెళ్ళబోతూ సాందీపుని, గురుదేవా, నీ దయవలన మేము అన్ని విద్యలను నేర్చుకున్నాము. మీకు ఏదో ఒకటి గురుదక్షిణగా ఇవ్వనిచో మా మనసు శాంతించదు. కనుక మాయందు దయ ఉంచి మీకేమి కావాలో సెలవీయండి అని అడిగారు. సాందీపుడు, నాయన, నాకు ఏ కోరిక లేదు. నాకు ఉన్న ఏకైక పుత్రుడు సముద్ర స్నానం చేస్తూ ఆ సాగరములోనే కలిసిపోయాడు. పుత్రుని మరణముతో నాకు ఈ భౌతిక ప్రపంచముతోనే సంబంధం లేకుండా పోయింది. ఈ జీవితాన్ని పరిసమాప్తం చేసుకుందామనుకున్నాను, కానీ అది తగని పని అని జీవోత్సవములా ఈ బ్రతుకును సాగిస్తున్నాను. జీవితంపై ఆశ లేని నాకు ఇంకా దేనిపైన ఆశ ఉంటుంది? అందువలన మీరు నాకు గురుదక్షిణగా దేనిని ఇవ్వవలసి వచ్చినా ఇవ్వవలసిన అవసరం లేదు అని బాధపడుతూ చెప్పాడు. బలరామకృష్ణులకు తమ గురువు పడుతున్న బాధ అర్థమైంది. ఆయన బాధను పోగొట్టాలని నిశ్చయించుకున్నారు. వారు సముద్రం వద్దకు వెళ్ళి, సాగరా, నీవు మా గురుపుత్రుడిని అపహరించావు. నీవు వెంటనే అతడిని మాకు అప్పగించు, లేనిచో మాతో యుద్ధానికి సిద్ధం కమ్ము అని గద్దించారు. ఆ మాటలకు సముద్రుడు భయపడి బలరామకృష్ణులకు ఎదురుపడి, మహానుభావులారా, సాందీపుని పుత్రుడిని నేను అపహరించలేదు. అతడిని పాంచజనుడనే రాక్షసుడు మృంగాడు. అతడు శంఖాకారంలో సముద్రాన్ని నివాసంగా చేసుకుని ఉన్నాడు అని చెప్పాడు. కృష్ణుడు సముద్ర గర్భానికి వెళ్ళి పాంచజనుడిని చంపి అతని ఉదరములో ఉన్న గురుపుత్రుడిని రక్షించాడు. పాంచజనుని అస్థిపంజరాన్ని శంఖంగా చేసి దానిని తాను స్వీకరించాడు. తర్వాత బలరామకృష్ణులు సాందీపునికి అతని పుత్రుడిని తమ గురు గురుదక్షిణగా ఇచ్చారు. ఓం శ్రీ విష్ణుదేవాయ నమః. రేపటి వీడియోలో జరాసంధుడు, కాలయవనుడు గురించి తెలుసుకుందాము.